Hi hello my dear friends, welcome to Quick Revision 360. ముందుగా మన క్విక్ రివిజన్ 360 నుంచి మీకు మీ కుటుంబ సభ్యులకు దసరా పండుగ శుభాకాంక్షలు అండి. సో దసరా పండుగ సందర్భంగా చెడు మీద మంచికి సాధించిన విజయానికి గుర్తుగా మనం దసరా రోజున విజయదశమి అనే ఫెస్టివల్ని జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఈ డిస్ట్రాక్షన్స్ చాలా కామన్గా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి డిస్ట్రాక్షన్స్ నుంచి బయటకు వచ్చేసి ప్రతి ఒక్కళ్ళు మీరు అనుకున్నది 100% ఖచ్చితంగా సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ మన క్విక్ రివిజన్ 360 నుంచి మీ ముందుకు ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ న్యూస్ ఏంటంటే ఎక్స్క్లూజివ్గా APPSC group 2కి సంబంధించి ప్రిలిమ్స్కి general studies and mental ability సంబంధించినటువంటి కోర్స్ ఆన్లైన్ వీడియో క్లాసెస్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అంటే ఈ general studies and mental ability paper 150 మార్క్స్కి ఉందన్న విషయం మనందరికీ తెలుసు. సో ఇది డిసైడింగ్ ఫ్యాక్టర్ మనం మెయిన్స్కి అర్హత సాధించడానికి. సో కాబట్టి దీని మీద మనం ఎంత పట్టు సాధించగలిగితే అంత బెటర్. ఎందుకంటే మెయిన్స్ని మనం రాయాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ మనం క్వాలిఫై అవ్వాలి. అయితే ఈ ఫుల్ కోర్స్ మనం అవైల్ చేసుకోవాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి క్విక్ రివిజన్ 360 అని టైప్ చేస్తే మన క్విక్ రివిజన్ 360 యాప్ కనిపిస్తుంది. వెళ్ళి రిజిస్టర్ అయిన తర్వాత స్టోర్లోకి వెళ్తే యాప్లో ఈ కోర్స్ అనేది మీకు డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఈ కోర్సుకు సంబంధించి ఇన్ డీటెయిల్డ్గా మనం లోపలికి వెళ్తే ఈ కోర్సుకు సంబంధించి కొన్ని వీడియో క్లాసెస్ మనం ఓపెన్ చేయడం జరుగుతుంది. అవి డెమోస్ కాదండి. సో డెమోస్ ఎలా ఉంటాయంటే మనందరికీ తెలుసు. సో ఇక్కడ మనం ఓపెన్ చేసేటటువంటి ప్రజెంట్ చేసేటటువంటి ప్రతిదీ కూడా క్లాసెస్ మాత్రమే, రికార్డెడ్ క్లాసెస్. ఒక్కసారి మీరు ఆ రికార్డెడ్ క్లాసెస్ విని మీకు సంబంధించి వినిన తర్వాత మీ యొక్క విజయానికి ఖచ్చితంగా ఈ కోర్స్ మీకు ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఈ కోర్సుని అవైలబిలిటీ చేసుకుంటే, పర్చేస్ చేసుకుంటే రాబోయేటటువంటి నోటిఫికేషన్లో ఖచ్చితంగా మీరు మెయిన్స్కి అర్హత 100% సాధిస్తారు. ఎందుకంటే లాస్ట్ గ్రూప్ 2 prelims జరిగిన తర్వాత ఒక్కసారి ఎవరైనా పర్చేస్ చేసింటే ఒక్కసారి క్వశ్చన్స్ చూడండి. హిస్టరీలో 30 out of 30 వచ్చాయి. అలానే జాగ్రఫీలో 30 out of 30 పడ్డాయి. ఇక్కడ మనకి ఇండియన్ సొసైటీ విషయానికి వచ్చేసరికి 18 క్వశ్చన్స్ వచ్చాయండి. మన క్లాసెస్లో యాజ్ it ఈజ్గా 18 క్వశ్చన్స్ వచ్చాయి.
ఓకే, సో ఇక్కడ మనకి జనరల్ స్టడీస్ విషయంలో హిస్టరీ వచ్చేసరికి నాగరాజ్ సార్ దాదాపుగా మనకి 20+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సబ్జెక్ట్ని ఎలా బోధించాలి అని చెప్పేసి ఇన్ డీటెయిల్డ్గా కంటెంట్ ఏ వరకు కావాలి, prelims పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చదవకూడదు, ఏం చదవాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం హిస్టరీని డీల్ చేయించడం జరిగింది. అంటే ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఉంది దానికి తగ్గట్టుగా మనం టీచ్ చేయించడం జరిగింది. దాని తర్వాత జాగ్రఫీ విషయానికి వచ్చేసరికి, జాగ్రఫీ డిజాస్టర్ మేనేజ్మెంట్ విషయానికి వచ్చేసరికి శివకుమార్ సార్ అలానే రామాంజనేయులు సార్. సో శివకుమార్ సార్కి 20+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, అలా రామాంజనేయులు సార్ కూడా 20+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. సో ఇక్కడ సొసైటీ, ఇండియన్ సొసైటీ సోషియాలజీ విషయానికి వచ్చేసరికి శంకర్ రెడ్డి సార్కి 10+ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. సో సబ్జెక్ట్ని ఏ విధంగా డీల్ చేయాలి ఎక్స్పీరియన్స్తో ఉంటేనే అప్పుడే అర్థమవుతుంది ప్రీవియస్గా క్వశ్చన్స్ ఎలా వచ్చాయి, ప్రజెంట్ ట్రెండ్ ఏం నడుస్తుంది, ఎలా రావచ్చు అనే అనాలిసిస్ని బేస్ చేసుకొని మనం క్లాసెస్ని డీల్ చేయించడం జరిగింది. దాని తర్వాత current affairs Eshwar Kumar sir, అలానే మెంటల్ ఎబిలిటీ వచ్చే విషయానికి వచ్చేసరికి శివకుమార్ సార్ డీల్ చేయించడం జరిగింది. ఓకే, సో ఈ కోర్స్ మీకు కావాలంటే 1 ఇయర్ వ్యాలిడిటీ తోటి ఒక సంవత్సరం పాటు మీకు ఓన్లీ 369 రూపాయలకు మాత్రమే ఈ కోర్స్ ఫుల్ కోర్స్ అందించడం జరుగుతుంది. 369 రూపీస్ అనేది చాలా స్మాల్ ఇష్ మ్యాటర్ అండి. ఒక్కరోజు ఒక బిర్యానీ తినలేదంటే ఒక సంవత్సరం పాటు ఈ కోర్సుని మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎనీ టైం ఎన్నిసార్లు అయినా క్లాసెస్ వినే అవకాశం అనేది 100% మీకు లభిస్తుంది. ఎక్కడైనా సరే, ఎక్కడున్నా సరే ఈ క్లాసెస్ని ఒక సంవత్సరం పాటు ఎన్నిసార్లు అయినా సరే మీరు వినొచ్చు. ఓన్లీ 369 రూపాయలు మాత్రమే. సో మరి ఈ ఆఫర్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ రోజు నుంచి అక్టోబర్ 2 వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ కోర్స్ మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసి క్లాసెస్ చూసి మీకు నచ్చితే మీరు పర్చేస్ చేసుకొని మీ విజయానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish you all the very best. Thank you, thank you so much.